యేసు ప్రభుల వారు ఏదైతే మనకి ఈ లోకంలో మాదిరి ఉంచి వెళ్ళారో దాని ప్రకారం మనం నడవాలి. ఆ రాజును పట్టుకుని ఏం చేసేవాడంటే రెండు చేతుల యొక్క బొటన వేళ్ళు, రెండు కాళ్ళ యొక్క బొటన వేళ్ళు ఆయన నరికేసేవాడు. నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చాడు అని చెప్పేసి అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. విజ్ఞానము గల మనుషులారా ఆలకించుడి, దేవుడు అన్యాయము చేయుట అసంభవం. మనం చేసిన మంచి పనినన్నిటికీ కూడా ఆయన తగిన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. Praise the lord. ప్రభువైన యేసే నామం పేరిట miracle temple official అనే యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ వీడియో ద్వారా మరలా మీ అందరితో మాట్లాడడానికి దేవుడిచ్చిన కృపను బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకులుగా అంగీకరించిన మనము యేసు ప్రభుల వారు ఏదైతే మనకి ఈ లోకంలో మాదిరి ఉంచి వెళ్ళారో దాని ప్రకారం మనం నడవాలి. అలా నడిచినప్పుడు మాత్రమే మనం చేసే ప్రతి పనికి కూడా ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. నిజమే, మనం చేసే మంచి పనికి కానివ్వండి, చెడు పనికి కానివ్వండి, ఆయన ఖచ్చితంగా ఆయన ప్రతిఫలం ఇస్తాడు. ఇదే మాటని దావీదు భక్తుడు కీర్తనకారుడు 62వ కీర్తన 12వ అధ్యాయంలో ఇలాగ రాస్తూ, ప్రభువా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు, కాగా కృప చూపుటయు నీది అని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. నిజమే, మనుషులందరికీ కూడా వారి చేసిన పనులను బట్టి, వారు చేసిన క్రియలను బట్టి ఆయన ప్రతిఫలం ఇస్తూ ఉన్నాడు. ఇంకా కీర్తనాకారుడైన దావీదు గారు కొన్ని కీర్తనలు రాస్తూ, నా చేతుల నిర్దోషత్వమును బట్టి ఆయన నాకు ప్రతిఫలం ఇచ్చాడని, నా నీతిని బట్టి ఆయన నాకు ప్రతిఫలం ఇచ్చాడని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే బైబిల్ గ్రంథంలో చాలా మంది జీవితాల్లో దేవుడు వారు చేసిన పనులను బట్టి, వారు చేసిన క్రియలను బట్టి వారి జీవితాలలో ఆయనకి ప్రతిఫలం ఇచ్చాడు. అందులో ఒక వ్యక్తిని నేను జ్ఞాపకం చేస్తాను. ఆ వ్యక్తి ఎవరంటే adonibezek అనబడిన ఒక రాజు. ఇంతకీ ఈ adonibezek అంటే ఎవరండి? ఈయన కనానీయులు అనబడిన వారికి రాజుగా ఉండే ఒక వ్యక్తి. ఎప్పుడైతే ఇశ్రాయేలీయుల ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉంటూ ఆ యొక్క ఐగుప్తు దేశం యొక్క ఫరో రాజులు వారిని పెడుతున్న ఇబ్బందులను బట్టి, వారు పెడుతున్న కష్టాలను బట్టి వారు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు వారిని జ్ఞాపకం చేసుకుని వారి మొరను ఆలకించి వారికి ప్రతిఫలం ఇచ్చాడు. అక్కడ ఆ ప్రజలందరినీ విడిపించడానికి మోషే అనబడిన ఒక నాయకుడిని ఆయన ఎన్నుకుని ఆ ప్రజలందరినీ కూడా ఐగుప్తు దేశం నుండి, బానిస బ్రతుకుల నుంచి వారిని విడిపించి కనాను దేశానికి నడిపిస్తున్న సమయంలో మోషే గారి యొక్క సమయం ముగించబడింది. ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. దాని తర్వాత ఇశ్రాయేలీల ప్రజలందరికీ ఎవరు నాయకులు అయ్యారంటే యెహోషువ నాయకుడు అయ్యాడు. యెహోషువ కూడా వారిని నడిపిస్తూ కనాను దేశంలో అడుగుపెట్టిన తర్వాత ఆ యొక్క కనాను దేశంలో ఉన్న చాలా ప్రదేశాలను ఈ యొక్క 12 గోత్రాల ప్రజలకి ఆయన మీరు ఈ ప్రాంతాన్ని తీసుకోండి, మీరు ఈ ప్రాంతాన్ని తీసుకోండి అని ఆ యొక్క 12 గోత్రాల ప్రజలకి ఆయన సెలవిచ్చాడు. అప్పటికి యెహోషువ నాయకత్వంలోనే ఆ ఇశ్రాయేలీయుల ప్రజలందరూ కూడా కనాను దేశాన్ని చాలా మట్టుకు ఆక్రమించారు. ఇలా ఆక్రమించిన సమయంలో యెహోషువ గారి సమయం కూడా ఆయన అయిపోయింది. అప్పుడు ఆయన కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. విడిచి వెళ్ళిపోయిన తర్వాత ఇశ్రాయేలీయుల ప్రజలందరికీ కూడా ఆ యొక్క కనాను దేశంలో ఉన్న కొన్ని ప్రాంతాలు మిగిలిపోయి ఉండగా ఆ ప్రాంతాలని ప్రభువా ఎవరు దానిని స్వాధీనం చేసుకోవాలి, ఆ ప్రాంతాలను ఎవరు తీసుకోవాలని దేవుని సన్నిధిలో వారు విచారణ చేసినప్పుడు దేవుడు వారితో మాట్లాడిన మాట ఏంటంటే, నేను ఆ ప్రాంతాన్ని ఎవరికి ఇచ్చానంటే యూదా జాతి వారికి ఇచ్చాను, కాబట్టి వారు యుద్ధానికి వెళ్ళాలి అన్నప్పుడు వారు బయలుదేరి ఈ యొక్క కనాను దేశంలో ఉన్న adonibezek అనబడిన రాజు మీద యుద్ధానికి వారు వెళ్తారు. అయితే అంతకంటే ముందుగా ఈ adonibezek అనబడిన రాజు వేరొక రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్ళి ఆ రాజ్యంలో ఉన్న అందరినీ, ఆ సైన్యాన్ని ఓడించి ఆ రాజును పట్టుకుని ఏం చేసేవాడంటే రెండు చేతుల యొక్క బొటన వేళ్ళు, రెండు కాళ్ళ యొక్క బొటన వేళ్ళు ఆయన నరికేసేవాడు. అలాగే ఇంచుమించుగా సుమారుగా వెళ్ళిన ప్రతి రాజ్యాన్ని ఆయన జయించడం, జయించిన ఆ రాజును బట్టికి చంపకుండా బ్రతకనిచ్చి ఆ రాజు యొక్క రెండు చేతుల బొటన వేళ్ళు, రెండు కాళ్ళ యొక్క బొటన వేళ్ళు ఆయన తెగ నరికేసేవాడంట. అలా ఎంతమందిని చేశాడంటే 70 మందిని, 70 మంది రాజుల యొక్క బొటన వేళ్ళు, కాళ్ళు బొటన వేళ్ళు ఆయన నరికేసి ఈ యొక్క రాజు యొక్క బల్ల దగ్గరనే వాళ్ళు కూర్చునేవారంట. అక్కడ రాజు పడేస్తూ ఉన్న రొట్టు మెక్కులు తింటూ వారు బ్రతుకుతూ ఉండేవారు. అలాంటి సమయంలో కాలం ఎప్పుడు ఎవరికి ఒకేలా ఉండదు కదండి. ఈ రాజు 70 మంది రాజుల్ని ఎలా చేసేటప్పటికి వారు కూడా చాలా బాధపడి ఉంటారు. యూదా జాతి ప్రజలు ఈ కనానీయుల మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ఎవరు గెలుస్తారంటే ఇశ్రాయేలీయుల ప్రజలే గెలుస్తారు. యూదా జాతి ప్రజలు వారు గెలిచినప్పుడు మొట్టమొదటిగా ఈ adonibezek కనబడిన రాజును పట్టుకుని అక్కడ ఏం చేస్తారంటే ఆ రాజు యొక్క రెండు చేతుల యొక్క బొటను వేళ్ళు, రెండు కాళ్ళు యొక్క బొటను వేళ్ళు తెగ నరికేస్తారనమాట. ఇలా తెగ నరికి వేసినప్పుడు అప్పుడు ఆ కనానీయుడైన అన్యుడైన adonibezek కనబడిన రాజు ఇలా మాట్లాడుతూ ఉంటాడు. న్యాయాధిపతుల గ్రంథం 1వ అధ్యాయంలో ఈ మాట స్పష్టంగా రాయబడి ఉంటది. ఆ మాటను చదువుదాం చూడండి. న్యాయాధిపతుల గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనంలో, అప్పుడు adonibezek తమ కాళ్ళు చేతుల బొటను వేళ్ళు కోయబడిన 70 మంది రాజులు నా భోజనపు బల్ల క్రింద ముక్కలు ఏరుకొనుచుండిరి. నేను చేసినట్టే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చినను. వారు యెరూషలేమునకు అతన్ని తోడుకొని రాగా అతడు అక్కడ చనిపోయెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ అన్యుడైన రాజు ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చాడు అని చెప్పేసి అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అవును, నిజమే. మనం చాలా మందికి ఒకవేళ దేవుని బిడలముగాను క్రైస్తవులముగాను క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన మనము చాలా మందిని ఒకవేళ ఇబ్బంది పెట్టుండొచ్చేమో, ఒకవేళ తెలుసో తెలియకో. కానీ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మనం చేసే ప్రతి పనికి కూడా ఆయన ప్రతిఫలం ఇస్తాడు ఆయన. అందుకనే యోబు గారు మాట్లాడుతూ అంటారు, విజ్ఞానము గల మనుషులారా ఆలకించుడి, దేవుడు అన్యాయము చేయుట అసంభవము. గలతీల పత్రికలో కూడా ఇదే రాయబడి ఉంటుంది. గలతీల పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో కూడా ఈ మాట రాయబడి ఉంటుంది. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడుడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. అక్కడ adonibezek కనబడిన రాజు మిగిలిన రాజులందరినీ కూడా వారిని పట్టుకుని చేతుల యొక్క కాళ్ళ యొక్క బటన్ వేళ్ళు నరికినప్పుడు దేవుడు తనకిచ్చిన ప్రతిఫలం ఏంటంటే, అతను ఒకరోజు దొరికాడు. ఆ సమయంలో ఇశ్రాయేలీలు ఏం చేశారంటే, ఆ యూదా జాతి ప్రజలు ఈ adonibezek అనబడిన రాజు యొక్క బటన్ వేళ్ళు, కాళ్ళ బటన్ వేళ్ళు నరికేశారు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే బైబిల్లో కూడా చాలామంది వారు చేసిన పనులన్నిటికీ కూడా ఇంగ్లీష్లో కూడా ఈ మాట చాలా ప్రత్యేకంగా రాయబడి ఉంటుంది. ఇంగ్లీష్లో కూడా ఈ వచనాన్ని, ఈ యొక్క కీర్తనలు 62వ అధ్యాయం 12వ వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, also unto thee O Lord belongeth mercy, for those renderest to every man according to his work. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అకార్డింగ్ టు వారు ఏదైతే చేశారో, రెండరెస్ట్ అంటే అక్కడ దాని అర్థం ఏంటంటే టు రిటర్న్ లేదా గివ్ బ్యాక్. చూడండి, మనం ఏదైనా ఒక వస్తువుని ఆన్లైన్లో ఆర్డర్ చేసామనుకోండి, అది ఒకవేళ మనకు నచ్చకపోతే దాని కిందన రిటర్న్ ఆప్షన్ అని ఉంటుంది. మనకి ఏదైతే నచ్చలేదో దానిని మరలా మనం తిరిగి పంపించేయచ్చు అనమాట. ఈ యొక్క దావీదు భక్తుడు కూడా అదే మాట్లాడుతూ ఉన్నాడు, వారి వారి క్రియల చొప్పున నువ్వు వారికి ప్రతిఫలం ఇచ్చుచున్నావు. వారు ఏదైతే చేశారో మనం ఏదైతే చేశామో దేవుడు మరలా తిరిగి దానిని మనకి చేస్తాడు. అది మనం చేసిన మంచి పని కానివ్వచ్చు, చెడు పని కానివ్వచ్చు అండి. ఒకవేళ మంచి చేస్తే దేవుడు మనకి మంచిని తిరిగి ఇస్తాడు. ఒకవేళ చెడు పనిని కనుక మనం చేస్తే దేవుడు దానికి తగిన ప్రతిఫలాన్ని కూడా మనకిస్తాడు. మనం చాలాసార్లు అనుకోవచ్చు, ఒకవేళ మనం మంచి పని చేస్తూ ఉన్నా సరే మనకి కీడు ఎదురవుతుందంటే, లేదు లేదు లేదు, మీరేమీ కంగారు పడవలసిన పని లేదు. ఒకానొక సమయంలో దేవుడు మనం చేసిన మంచి పనినన్నిటికీ కూడా ఆయన తగిన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఆయన ఎవరిని కూడా వదిలిపెట్టేసే దేవుడు కాదు ఆయన.
మంచి పనికి మంచి ప్రతిఫలం ఇస్తాడు ఆయన. మనం చేసిన చెడు పనులకు కూడా ఆయన చెడు ప్రతిఫలం ఇస్తాడు. అయితే దాని తర్వాత బాధపడవలసింది మనమే. మంచి పని చేసిన వారందరూ కూడా సంతోషపడతారు. ఎప్పుడైతే దేవుడు దానికి తగిన ప్రతిఫలం ఇస్తాడో అప్పుడు ఆ చెడు పని చేసిన వారు కూడా దాని విషయమే బాధపడతారు. ఒకవేళ ప్రభువు నమ్మిన బిడలంగా క్రీస్తుని మన సొంత రక్షకునిగా అంగీకరించిన మనము మ్యాక్సిమం 99% లేదా 100% కూడా మనం మన ఇతరులు కానివ్వండి, మన బంధువులు కానివ్వండి, ప్రభువు నమ్మని వారికి కానివ్వండి, ప్రభువు నమ్మిన వారికి కానివ్వండి, అందరికీ కూడా మనం మంచి చేయడానికి ఇష్టపడాలి. ఎందుకంటే మనల్ని ఎవరు చూసినా చూడకపోయినా కానీ ప్రభు అయిన యేసయ్య మనల్ని చూస్తూ ఉన్నాడు. ఆయన మనం చేసే ప్రతి మంచి పనికి ప్రతిఫలం ఇస్తాడు. ఆయన మనం చేసే ప్రతి చెడు పనికి కూడా ఆయన ప్రతిఫలం ఇస్తాడు. ఆయన ప్రతిఫలం ఇచ్చినప్పుడు మంచి చేసిన వారు సంతోషపడితే చెడు చేసిన వారు బాధపడవలసి వస్తుంది. అలాంటి సమయంలో అలాంటిది ఆ కీడు మనం దరిచేరకుండా మనం చెడు చూడకుండా ఉండాలి అంటే యేసు ప్రభు ఏ ఒక్కరికి కూడా అన్యాయం చేయలేదు, ఏ ఒక్కరికి కూడా ఎక్కడా తక్కువగా ఎవరిని చూడలేదు ఆయన. అటువంటి ప్రభువుని నమ్మిన బిడలంగా మనం కూడా ఏ ఒక్కరికి కూడా అన్యాయం చేయకుండా ఉండాలనేదే నా ఉద్దేశం. మనం ఎన్ని ప్రభువు మాటలు విన్నామన్నది ముఖ్యము కాదు, కానీ విన్నది ఒక్క మాట అయినా సరే దానిని మనం పాటించగలిగితే, దానిని మనం అనుసరించగలిగితే దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. మనం గంటల గంటల వాక్యం విని దాని ప్రకారం జీవించకపోయినా, దాని ప్రకారం నడవకపోతే మనల్ని బట్టి దేవుడు బాధపడతాడు, మనలను బట్టి అపవాదిగాడు చాలా సంతోషపడతాడు. మనం ఎవరిని సంతోషపెట్టాలి? ప్రభువుని నమ్మిన వారిగా మన యేసయ్యనే మనం సంతోషపెట్టాలి. కాబట్టి విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా మనం ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు అట్టి విధమైన కృపను మీకును నాకును అనుగ్రహించునుగాక. ఈ కొద్ది మాటలు దేవుడు తన వినికిడిలో దీవించి మనందరి జీవితాల్లో నెరవేర్చునుగాక. ఆమేన్. Praise the Lord.